అవినీతి కేసుల్లో జైలుకెళ్లి బెయిల్పై విడుదలై 12 ఏళ్లు పూర్తయిన సందర్భంగా జగన్ వైసీపీ విస్తృత స్థాయి సమావేశం పెట్టుకున్నట్లున్నారని, బహుశా వేడుకలు చేసుకుంటారేమోనని మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఎద్దేవా చేశారు. జగన్‌కు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ప్రజలని, న్యాయస్థానం కాదన్నారు. అమరావతిలో CRDA భవన నిర్మాణ పనులను మంత్రి గొట్టిపాటి పరిశీలించారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా నాణ్యమైన విద్యుత్ అందించేలా చర్యలు చేపట్టాలని అధికారులను మంత్రి ఆదేశించారు. రేపటికల్లా భవనానికి విద్యుత్ సంబంధిత పనులు పూర్తవుతాయని అధికారులు వెల్లడించారు.
ఆఫీసు ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. టోటల్గా దాదాపు 2.5 లక్షల స్క్వేర్ ఫీట్ తోటి ఇక్కడి నుంచి పాలన మొత్తం కూడా చేయాలనే ఉద్దేశంతో ఈ ఆఫీస్ వేగవంతంగా జరుగుతుంది. పవర్ సప్లై దీనికి నిరంతరం పవర్ సప్లై ఇవ్వటం కోసం, ఎప్పుడు కూడా ఇక్కడి నుంచి పనిచేసుకునే దానికి ఆటంకాలు కలగకుండా ఉండటం కోసం పవర్ సప్లై ఇస్తున్నాం. దాదాపు 1 కిలోమీటర్ నుంచి ఇక్కడ ఆల్టర్నేట్ లైన్ కింద కూడా ఇంకొక లైన్ కూడా 2 ఇస్తున్నాం. ఇక్కడికి దాదాపు 2 మెగావాట్లు పవర్ పట్టింది ఒక బిల్డింగ్కి. దాదాపు ఇప్పుడు ఒక 750 kV first power start చేస్తున్నాము. దాంతోపాటు ఇక వరుసను పెంచుకుంటూ వెళ్తాం అనమాట. రాబోయే రోజుల్లో ఈ భవనం పూర్తిగా పనిచేయటం కోసం మా డిపార్ట్మెంట్ తరపు నుంచి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా పవర్ డిస్టర్బెన్స్ లేకుండా క్వాలిటీ పవర్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ విజిట్ చేసి ఇక్కడ పవర్ లైన్స్ ఎంతవరకు పని అయిపోయిందని చూసుకోవడానికి వచ్చాము. రేపు ఈవినింగ్ రెడీ అయిపోయి పవర్ అంతా ఇవ్వాలనేది ఈ ఉద్దేశం అనమాట. ప్రతిపక్ష హోదా హైకోర్టు ఆశ్రయిస్తే వచ్చేది కాదు, అది ప్రజలు ఇవ్వాలి. పోయినసారి మీకు తెలియంది కాదు కదా, 23 మంది మేము ఎమ్మెల్యేలు గెలిస్తే నలుగురిని లాక్కున్నారు. ప్రతిపక్ష హోదా లేకుండా చేయాలనే ఉద్దేశంతో కదా ఆ ప్రయత్నం చేసి విఫలమైపోయింది. ఆయన ప్రతిపక్ష హోదాగా ఎన్ని సీట్లు ఉంటే ప్రతిపక్ష హోదా ఉండిద్ది అనేది కూడా తెలియకుండా ముఖ్యమంత్రి ఏ విధంగా అయ్యాడనేది మాకైతే అర్థం కావట్లేదు. అది హైకోర్టులు లేకపోతే ఇంకో రీత్యా ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు ఇవ్వాలి. ప్రతిపక్ష హోదా అయినా అధికార పక్షమైనా ప్రజలు ఇచ్చే మ్యాండేట్ ప్రకారమే ఆధారపడి ఉంటుంది. ఇవాళ దాదాపు జగన్మోహన్ రెడ్డి అవినీతి కేసులో ఇరుక్కుపోయి 12 సంవత్సరాలు అయింది బయటకు వచ్చి. దానికోసం ఏదైనా పెట్టుకొని ఉంటారు పని చేసుకోవడానికి.